అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టి, ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి దాదాపుగా నెల రోజులు అవుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన మీద భారీగా అంచనాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది, ఎన్నో ఆశలు ఉన్నాయి. సో రాష్ట్రం ఉన్న పరిస్థితుల నుంచి గట్టెక్కించాలంటే ఆయనే కరెక్టు అని జనం ఆయనకు పూర్తి స్థాయిలో అధికారాన్ని కట్టబెట్టారు. ఎటువంటి టెన్షన్ ఉంచలా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఒక 85 సీట్లే ఇచ్చి, జనసేన పార్టీకి ఒక 15, బీజేపీకి ఒక 5 ఇస్తే సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా, మిత్రపక్షాలు ఎప్పుడు వెళ్ళిపోతారా అనే టెన్షన్గా ఉండాలి. 5 ఏళ్ళు అధికారంలో ఉంటామా లేదా, ఉంటామా లేదా, ప్రతిపక్షం బలంగా ఉందనే టెన్షన్లో ఉండాలి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆ టెన్షనే లేదు. ప్రతిపక్షం చాలా వీక్గా ఉంది, బలహీనంగా ఉంది. భాగస్వామి పక్షాలు కూడా భాగస్వామ్యంగా సేఫ్గానే ఉంటారు. సో అంటే టెన్షన్ లేకుండా, రాజకీయంగా ఎటువంటి ఒత్తిళ్ళు లేకుండా ప్రజలు తీర్పిచ్చారు. అలాగే ఎంపీల బలం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి కేంద్రంలో కూడా పూర్తి స్థాయి భాగస్వామ్య పక్షంలో, అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి చక్రం తిప్పే అవకాశం ఉంది. సేఫ్గా, సాఫీగా, సానుకూలంగా, సామరస్యంగా అన్ని సమస్యలు పరిష్కరించుకుంటా పరిపాలన చేసుకోవచ్చు. పాజిటివ్. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా పాజిటివ్గానే తన పరిపాలన ప్రారంభించారు. మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేయడం, పెన్షన్ల పెంపు మీద సంతకం చేయడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు మీద సంతకాలు చేయడం, ఇవన్నీ చేసుకొచ్చారు పాజిటివ్గానే. అయితే ఈ నెల రోజుల్లో ఆయన 2 విజయాలు సాధించారు. అందులో ఒకటి మనందరం ఖచ్చితంగా ఆనందించాల్సింది, కేంద్రం ఎట్టకేలకు సుదీర్ఘకాలం తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడిగిన ఒక ప్రాజెక్టుకి కేంద్రం ఓకే చెప్పడం. మనోళ్ళు ఎప్పుడు ఏ ప్రాజెక్టుకి నిధులు అడిగినా సరే కేంద్రం కొర్రీల మీద కొర్రీలు పెడతారు. అదేంటి ఇదేంటి, ఇది ఇవ్వం అది ఇవ్వం అని కొర్రీలు పెడతారు. కానీ ఇప్పుడు అలా కాదు. అమరావతిలో ఔటర్ రింగ్ రోడ్ నిర్మించాలి, అమరావతిని చుట్టూ 189 కిలోమీటర్ల రేడియస్లో మాకు ఔటర్ రింగ్ రోడ్ కావాలి, దానివలన రాజధాని రూపురేఖలు మారిపోతాయి, రాజధాని పారిశ్రామికంగా అభివృద్ధి చెందుద్ది, పెట్టుబడులు వస్తాయి, రాజధాని మీద ఒక వ్యూ ఉంటుంది, ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక బ్రాండింగ్ వస్తుంది, రాకపోకలకు బాగుంటుంది. ఇవన్నీ కూడా కొన్ని పాజిటివ్స్తో కేంద్ర మంత్రి గారిని చంద్రబాబు గారు కలవడం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒప్పుకోవడం, 25,000 కోట్లు ఇస్తాము అని చెప్పడం, ప్రాథమికంగా 10,000 కోట్ల వరకు రిలీజ్ చేయడానికి సిద్ధం అవ్వడం, దానికి సంబంధించి అంతర్గతంగా ఫైల్స్ కూడా మూవ్ అవుతున్నాయి. ఈ బడ్జెట్లోనే మేబీ 5,000 కోట్లు 10,000 కోట్లు ఇచ్చే అవకాశం కూడా ఉంది అంటున్నారు. అమరావతిలో ఓఆర్ఆర్ నిర్మాణానికి 5,000 కోట్లు కానీ 10,000 కోట్లు కానీ ఈ బడ్జెట్లోనే ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. సో అది ఖచ్చితంగా గుడ్ న్యూస్. అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఒక పాజిటివ్ అంశం, ఆయన సాధించినట్టే. అది రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు ద్వారా చంద్రబాబు గారు సద్వినియోగం చేసుకొని సాధించినట్టే. ప్లస్ బీజేపీ కూడా గతంతో పోలిస్తే ఇప్పుడు కాస్త బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒకటో విషయం. ఇక రెండోది BPCL refinery.
60,000 కోట్ల పెట్టుబడి. పోటీగా గుజరాత్ ఉంది. గుజరాత్లో ఏర్పాటు చేయమని నరేంద్ర మోదీ గారితో సహా కేంద్ర పెద్దలందరూ కూడా BPCL మీద ఒత్తిడి తెస్తున్నారు. కానీ దాన్ని చంద్రబాబు గారు కేంద్రం స్థాయిలో లాబింగ్ చేసి, లేదు ఇది మాకు పెద్ద ప్రాజెక్ట్ ఒకటి కావాల్సిందే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితులు బాగాలేవు, అక్కడ యువతకు ఉద్యోగాలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఆంధ్రప్రదేశ్ బ్రాండింగ్ మారాలంటే ఒక పెద్ద సంస్థ మాకు కావాలి, అది BPCL ఇవ్వండి అని మోదీ గారిని రిక్వెస్ట్ చేయడం, ఆయన ఒప్పుకోవడం, ఆ తర్వాత BPCL యాజమాన్యం కూడా అంగీకరించడం, కేంద్ర మంత్రులు, పెట్రోలియం శాఖ మంత్రి అందరూ ఒప్పుకోవడంతో ఒప్పందం జరిగింది. సో ఇప్పుడు BPCL refinery Machilipatnam వచ్చే అవకాశం కనిపిస్తుంది. 60,000 కోట్ల పెట్టుబడి, దాదాపుగా 5,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఇది కూడా ఒక బ్రాండింగ్ అనమాట, ఒక జాతీయ స్థాయిలో చెప్పుకోదగిన ప్రాజెక్టు. సో ఈ రెండు కూడా ఒక పాజిటివ్ వేవ్స్, పాజిటివ్ సంకేతాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఈ నెల రోజుల్లో ఏం జరిగింది, ఏంటి పాజిటివ్స్ ఏంటి అంటే ఈ రెండు గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ రెండు కేంద్రం స్థాయి నుంచి సాధించామని. వీటితో పాటు కొన్ని ఉన్నాయి, కొన్ని అంశాలు ఉన్నాయి. పెన్షన్ల పంపిణీ ఉంది. 1వ తేదీన పెంచుతామన్న పెన్షన్ని 4,000 ప్లస్ 3,000 7,000 రూపాయల పెన్షన్ని 1వ తేదీనే అందించారు. మొత్తం అందరికీ అదే రోజున ఇచ్చేశారు, రేయింబగళ్ళు కష్టపడి పంచేశారు. అది కూడా ఖచ్చితంగా మంచి సక్సెస్. అలాగే ఢిల్లీ స్థాయిలో చేసిన పర్యటన కొంత సక్సెస్ అయింది. సో అంటే ఓవరాల్గా చూసుకుంటే మొదటి నెల రోజులు అక్కడక్కడ ఎమ్మెల్యేల చిల్లర వేషాలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల కొన్ని చోట్ల అవినీతి వ్యవహారాలు, చిల్లర వ్యవహారాలు, మామూలు మత్తులు తప్పితే, కొన్ని వ్యవహారాల్లో కొంతమంది మంత్రులు తలదూర్చడం తప్పితే, అక్కడక్కడ వివాదాలు తప్పితే ఓవరాల్గా చంద్రబాబు గారి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అవుతున్నట్టే ఒక సీఎంగా. కాకపోతే పార్టీలో కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఉంది. కొన్ని నామినేటెడ్ పదవుల విషయంలో కావచ్చు, కొంతమంది నాయకులు ఓవర్ యాక్షన్ కారణంగా కొంత అసంతృప్తి ఉంది. కాబట్టి ఈ అసంతృప్తిని పక్కన పెడితే ఒక పాలనాదక్షుడిగా చంద్రబాబు నాయుడు గారికి ఆ బాధ్యతలు ఇవ్వడానికి కారణం మీరు పాలనాదక్షుడు, మీరు సమర్థవంతులు కాబట్టి మీరు రాష్ట్రాన్ని రిపేర్ చేయండి అని అప్పచెప్పారు. దాన్ని ఆయన సమర్థవంతంగా చేస్తున్నారు. ప్రజలు తన మీద పెట్టిన బాధ్యతను ఎంతో కొంత నిర్వర్తించడానికి ప్రయత్నిస్తున్నారు, కొంత సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. సో నా ఉద్దేశం అయితే ఇది, ఈ నెల రోజుల్లో పాజిటివ్గానే ఉందని నేను అనుకుంటున్నా. మీకేమైనా అనిపిస్తే లేదు ఈ విషయంలో చంద్రబాబు గారు ఫెయిల్ అయ్యారు, ఈ అంశంలో చంద్రబాబు గారు ఫెయిల్ అయ్యారని మీకు అనిపిస్తే మీరు చెప్పండి. మనం పాజిటివ్స్ చెప్తాం, నెగిటివ్స్ చెప్తాం. ఇప్పుడు నిన్న విద్యుత్తు శ్వేతపత్రం ఉంది, అందులో షిరిడి సాయి సంస్థకు సంబంధించి ఇండోసోల్కి సంబంధించి అక్రమాలు చెప్పలేదు, ఏం చేస్తారని చెప్పలేదు, అది నెగిటివ్, అది మనం చెప్పాం. అలాగే కొంతమంది ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయట్లేదు, అది నెగిటివ్, అది మనం చెప్పాం. సో పాజిటివ్కి పాజిటివ్గానే చూస్తాం, నెగిటివ్కి నెగిటివ్గానే చూస్తాం అన్నమాట. మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ చేయండి. Thank you.